హలో అందరికీ, welcome back to my channel VM Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఫ్లాగ్ ఏంటంటే, మొన్న మేము మండే రోజు అయితే షాపింగ్ చేసాం కదండి మా బుడ్డోడి కోసం. సో వాడి కోసం అయితే కలెక్షన్స్ అయితే నేనైతే చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి. అలాగే నచ్చితే మాత్రం కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు డ్రెస్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను, చూసేయండి.
సో ఇదండి, ఇదైతే టీ షర్ట్. ఈ టీ షర్ట్ అయితే చాలా బాగుందండి. ఇదైతే చాలా బాగుంది. అంటే ఇప్పుడు మనకి వింటర్ సీజన్ వచ్చేసింది కదా, సో వింటర్ కాబట్టి బాగా చలేస్తుంది కదా, సో అందుకే మేమైతే ఇదైతే తీసుకున్నాము. కొంచెం వెచ్చగా ఉంటుంది చాలా, ఏమంటారు వాడికి, మా వాడికి వేయగానే చాలా బాగుంది. మీకు ఆ పిక్స్ కూడా పెడతాను, చూడండి. ఇదైతే చాలా బాగుంది. కొంచెం పెద్ద సైజే కానీ వాడికి ఏంటంటే కొంచెం చిన్న సైజు తీసుకుంటే అన్నీ షార్ట్ అయిపోతున్నాయి. సో ఇప్పుడైతే పెద్ద సైజే తీసుకున్నాము. 12 అంటే 12 to 18 months size అన్నట్టు. ఇదైతే బాగుంటుంది. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది, మా ఆయనకి ఇష్టమైన కలర్ ఇది. సో ఇదైతే తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇంకొకటి కూడా తీసుకున్నాను, చూపిస్తాను. సో ఇది కూడా అండి, ఇది కూడా తీసుకున్నాము. దీని మీదకి షార్ట్ కూడా వచ్చింది. సో ఈ రెండు అయితే తీసుకున్నాను, చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చినాయి. సో ఇవి డైలీ వేర్ కానీ ఇది కూడా తీసుకున్నాను, చాలా బాగుంది కలర్ కూడా. సో ఇంకొకటి ఫస్ట్ చూపించిన మోడలే సేమ్, నాకు ఇష్టమైన కలర్ గ్రే. ఇది చాలా బాగా వచ్చినాయి ర్యాబిట్స్ వచ్చేసి, చాలా బాగుంది. మా బుడ్డోడికి చాలా అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. సో ఇది కూడా తీసుకున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్లోనే. ఇదైతే చాలా వెచ్చగా ఉంటుంది, మన స్వెటర్ లానే ఉంటాయి కాబట్టి ఇదైతే తీసుకున్నాను. చాలా బాగా నచ్చినాయి ఇవి ఇది కూడా. సో దీని మీదకి షార్ట్ అన్నమాట. అంటే ఎటన్నా మనం జర్నీ చేసినప్పుడు ఇట్లా వేస్తే బాగుంటుందని దీని మీదకి షార్ట్ కూడా తీసుకున్నాము. అంతే అండి. మా వారిది కూడా టీ షర్ట్ తీసుకున్నాడు. ఈ టీ షర్ట్ మా వారిది. సో ఈ టీ షర్ట్ అండ్ ఇది నాది అన్నమాట. సో ఇది కూడా ఇది నాది. సో ఎటన్నా వెళ్ళేటప్పుడు ముగ్గుది సేమ్ కలర్స్, అంటే కొంచెం సేమ్ కలర్స్ అన్నమాట. మా ఆయన కూడా తీసుకున్నాడు. మేము ఏదైనా టీ షర్ట్స్ తీసుకుంటే సేమ్ కలరే చూజ్ చేసుకుంటాం ఫస్ట్. ఇది వచ్చేసి నాది సేమ్ సేమ్ మోడల్స్ అన్నమాట. సో ఇది వింటర్ కదా, సో మంచి చలికి కూడా ఆగుతుందని, ఏదైనా జర్నీ చేసేటప్పుడు వేసుకుంటే బాగుంటుందని ఇది నేను కూడా తీసుకున్నా. సో ఇదైతే మా వారిది. కొంచెం ఇది పల్సగానే ఉంది, మరీ హెవీది ఏం కాదు, ఇది పల్సగానే ఉంది. ఇది కూడా ప్లెయిన్ది, కొంచెం కలర్స్ మాత్రం దగ్గరలోనే ఉన్నాయి అని తీసుకున్నాము. ఇదైతే మా వారిది. సో ఈ కలెక్షన్స్ అయితే తీసుకున్నాము. విశాల్ మార్ట్ మాకు దగ్గరలోనే ఉంటుంది, 6 to 7 kilometers వస్తుంది. సో మా షాపింగ్ అయితే ఇదే అండి. కొన్ని ఇంట్లో సరుకులు కూడా లేకుంటే సరుకులు కూడా కొనేసాను. సో మా క్లాత్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
సో లాస్ట్లో అయితే మేము షాపింగ్ మాల్లో దిగిన పిక్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇవండి మా చిన్నోడు పిక్స్, చాలా బాగా నచ్చినాయి. వాడికి స్వెట్స్ కూడా పెట్టి ఇట్లా మేమైతే దిగినాము. కొన్ని ఎడిటింగ్ చేసిన ఫొటోస్ కూడా పెట్టినాం. కొన్ని మా వారు వేసుకున్న టీ షర్ట్స్ కానీ అవి కలెక్షన్స్ పెట్టినాం. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.